హలో అండి, నమస్తే. నేను మీ సౌజన్యాని. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజైతే కార్తీక పౌర్ణమి సందర్భంగా మీ అందరికీ కూడా మంచి జరగాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. సో అంటే మూడు వందల అరవై ఐదు రోజులు ఒత్తులు ఈరోజు వెలిగిస్తారు. మేము కూడా మాకు దగ్గరలో ఉన్న టెంపుల్కి అయితే వచ్చామండి. కృష్ణా నదిలో ఒత్తులు వదలాలి, ప్లస్ మూడు వందల అరవై ఐదు ఒత్తులు కూడా గుడిలో వెలిగిస్తే చాలా మంచిది కదా అని చెప్పేసి వచ్చేసాము. యాక్చువల్లీ మార్నింగ్ తెల్లారుజామున లేకుంటే ఈవినింగ్ టైంలో ఒత్తులు వెలిగిస్తారు కదా. సో మేము స్టార్ట్ అవటమే త్రీ ఓ క్లాక్కి స్టార్ట్ అయ్యాము. మా ఫ్యామిలీ, మాతో పాటు ఇంకొక ఫ్యామిలీ కూడా. సో మేము కొండ పైకి అయితే వచ్చేసాము. ఘాట్ రోడ్డు చాలా హైట్లో ఉంది. ఇంకొక ఫ్యామిలీ కొంచెం స్లోగా వస్తున్నారు. ఈ లోపు అయితే ఇక్కడ బ్యూటిఫుల్ లొకేషన్ అండ్ సన్సెట్ కూడా సూపర్గా ఉందండి. కొన్ని పిక్స్ అయితే దిగుదామని చెప్పేసి మేము దిగుతున్నాము. సో మాతో పాటు మా పిల్లలు కూడా ప్రాక్టీస్ చేస్తున్నారండి. చూడండి ఒకసారి వాళ్ళు ప్రాక్టీస్ చేస్తుంటే అసలు నాకు ముద్దు ముద్దుగా అనిపించింది. సో ఇంకా మాతో పాటు వచ్చిన ఫ్యామిలీ మా బ్యాక్ సైడ్ ఇక్కడ ఫోటో క్లిప్లో పడ్డారు, చూశారు కదా. సో ఇంకా నెక్స్ట్ ఈరోజు మీతో చాలా విశేషాలు అయితే మాట్లాడాలనుకుంటున్నాను. అదేంటంటే కార్తీక దీపాలు వెలిగించేది మాత్రం ఈ వీడియోలో ఉండదండి. సో ఇక్కడ ఏంటంటే మేము బయటకు వెళ్తున్నాం కాబట్టి ఏదైనా తీసుకెళ్ళాలి ఫుడ్. అంటే మేము మార్నింగ్ నుంచి ఉపవాసం ఉన్నాం కదా, ఈవినింగ్ టైము ఒత్తులు వెలిగించాక మా ఉపవాసాన్ని విరమించాలి కాబట్టి పులిహార, రైస్ పొంగల్ అయితే ఇంట్లో ప్రిపేర్ చేస్తున్నాను. ఇది ప్రిపరేషన్లోనే ఉంటుంది. సో ఇది చేసుకుంటూ మీతో మాట్లాడాలనుకుంటున్నాను. అదేంటంటే అండి, మీ అందరికీ తెలుసు మన లచ్చక్క ఛానల్ మా ఊరి వంటలు. సో వీళ్ళ ఛానల్లో ఉండేది ఎవరండి? కిట్టిగాడు, మన బరానా అంటే కిట్టిగాడు వాళ్ళ బ్రదరు, నెక్స్ట్ లత. వీళ్ళైతే రోజు రోజుకి అంటూ ఉంటారు కదా, అసలు ఈరోజు ఏం vlog చేయాలో అర్థం కావట్లే. అసలు ఈ vlog పెట్టడానికి కూడా మాకేం తోచట్లేదు, అసలు ఏం మాట్లాడాలో కూడా తెలియట్లేదు అంటూనే ఉంటారు. కానీ వాళ్ళ మాటలు అస్సలు నమ్మకూడదు. ముందు ముందుగానే ప్లాన్ చేసుకుంటారు, ఈరోజు ఇది, ఈరోజు ఇది అని చెప్పేసి. కొన్ని రోజులు ముందు నుంచే వ్లాగ్స్లన్నీ తీసి పక్కన పెట్టేసుకుంటారు. అది కొద్ది కొద్దిగా అందులో ఇందులో యాడ్ చేసేసి రెండు ఛానల్లో పెడుతూ ఉంటారనమాట. సో తను పెట్టే కొటేషన్లు మీ అందరికీ తెలుసు. మా అన్న లేడు, మా అన్న మాతో లేడు, అసలు మా అన్నకి ఏదో అయిపోయింది, ఇంకా అసలు చనిపోయాడు అన్న టైప్లో కొటేషన్స్ పెడుతూ ఉంటాడు. అంటే ఆ కొటేషన్స్ అలాగే ఉంటాయండి ఆలోచించే వాళ్ళకి. అంటే మీరు ఎప్పుడైనా తమ్నేల్ చూడండి, అసలు వాళ్ళు ఏడుపు సీన్తోనే స్టార్ట్ చేసేస్తారు. ఏడుపే ఉంటుంది ఫస్ట్, ఆ తర్వాత ఇంకా వాళ్ళు చెప్పాలనుకున్నది మొత్తం చెప్తారు. ఒక క్లారిటీ కూడా ఉండదండి అసలు వీడియోలో.
కొంచెంసేపు అంటాడు, మా అన్నకి అసలు బాగా లేదండి, అసలు అసలు మాది పరిస్థితి చాలా ఘోరంగా ఉంది అంటే, వాళ్ళ అన్న బాగోలేదు అంటే నేను చాలా సింపుల్గా చెప్తున్నాను, అసలు ఇంకా భూమి మీద ఉన్నాడో లేడో, అసలు చనిపోబోతున్నాడేమో ఆ రేంజ్లో చెప్తాడండి ఎక్స్ప్రెషన్స్ ఇచ్చేసి. అక్కడ తమ్నేల్ కూడా అలానే ఉంటుంది. కానీ తీరా చూసేటప్పుడు తను మాట్లాడేటప్పటికి పర్లేదు అన్న అయితే కొంచెం కోలుకుంటున్నాడు, అన్నకైతే బాగుండాలని చెప్పేసి టెంపుల్కి వెళ్ళి వచ్చేసాను ఇప్పుడే, ఇలా ఇలా ఏదేదో మాట్లాడుతుంటాడు. అంటే ఒక క్లారిటీ అనేది ఉండదండి.
ప్రజెంట్ అయితే మన బరానా కనిపించట్లేదు. ఎందుకో మీ అందరికీ తెలుసు కదా, అతనికి బాగా బ్రెయిన్ ఆఫ్ సెట్ అయ్యి మెంటల్ ఎక్కితే ఎర్రగడ్డ హాస్పిటల్ తీసుకెళ్ళాడు. సో అక్కడ ట్రీట్మెంట్ సహకరించలేదు, అక్కడి నుంచి ఇంటికి తీసుకొచ్చాడు. సో మన లల్లి సిస్టర్ కూడా వెళ్ళి ఎంక్వైరీ చేస్తే అక్కడికి ఎలాంటి పేషెంట్ రాలేదని ఎంక్వైరీలో తేలింది. సో ఇవన్నీ చూస్తే అతని గురించి నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే మీరు క్లారిటీగా వినండి. సో అతను ఒక ప్రమోషన్ వీడియో రివీల్ చేయడం కోసము ఇలాంటివన్నీ ప్లాన్ చేసుకొని ఊహాగానాలలో అక్కడికి పంపించాం, ఇక్కడ పంపించాం, తనకి తగ్గలేదు. సో అందుకోసం ఇప్పుడు మళ్ళీ మేము ఆయుర్వేద మెడిసిన్ హాస్పిటల్కి జాయిన్ చేయించాము. సో ఆయుర్వేద మెడిసిన్ మీద ప్రమోషన్ కోసం అనమాట ఇప్పుడు ఈ వీడియో అలా అన్నీ తీసేది కూడా. సో అక్కడ కూడా అది ఒక ఇప్పుడు ట్రీట్మెంట్ ఇప్పిస్తాము, ఒక రిపోర్ట్ కానీ ఏదో ఒకటి బిల్లు కానీ మనకు చూపించాలి కదా, ఏది చూపించట్లేదు. అది ఇతను తీసే వీడియోలన్నీ కూడా సస్పెండ్లో ఉంటాయి. థ్రిల్లర్ మూవీ ఎలా ఉంటుందో అలా ఉంటుందన్నమాట. కొంచెంసేపు తగ్గింది అంటాడు, కొంచెంసేపు అన్నయ్య అసలు లేడు అన్నట్టుగా మాట్లాడతారు, మరి కొంచెంసేపు అసలు ఇంకా తగ్గాలని చెప్పేసి ఇప్పుడే టెంపుల్కి వెళ్ళి వచ్చాను, ఈ విధంగా నానా రకాలుగా ఏదేదో తనకు తోచినట్టుగా మాట్లాడతాడు. ఒక క్లారిటీ కూడా ఉండదు వీడియోలలో. సో అయితే ఇప్పుడు నాకు అనిపించింది ఏంటంటే ఈ ఎర్రగడ్డ మెంటల్ హాస్పిటల్కి వెళ్ళింది అనేది నిజం కాదు, ఇప్పుడు కూడా ఆయుర్వేద మెడిసిన్ హాస్పిటల్కి వెళ్ళింది అనేది కూడా నిజం కాదు. కానీ తను ఇంట్లోనే ఉంచేసి ఒక నాలుగు రోజులు ఐదు రోజుల తర్వాత తన్ని రివీల్ చేసేసి మా అన్నయ్యకి తగ్గిపోయింది ఆయుర్వేద మెడిసిన్ వాడటం వల్ల, మీరు కూడా వాడండి ఎవరైనా బ్రెయిన్ అబ్సెంట్ అయిన వాళ్ళు ఇలా అని చెప్పేసి ఒక ప్రమోషన్ వీడియో రివీల్ చేయడం కోసం ఇలాంటి తతంగం అంతా చేస్తున్నాడని నాకు అనిపిస్తూ ఉందన్నమాట. సో నెక్స్ట్ ఏంటంటే
తన ఇంటికి వచ్చి మరీ తన పిల్లల్ని అంటే పాపని దత్తతకి ఇవ్వండి అని అడుగుతున్నారంట. సో నువ్వైతే యూట్యూబ్లో కామెంట్ బాక్స్ ఆఫ్ చేసేసావు, నిన్ను అడిగే ఛాన్స్ అయితే లేదు. అయితే తను కూడా ఎప్పుడు కూడా నేను దత్తతకి ఇచ్చేస్తానని వీడియోస్ చేసింది లేదు, చెప్పింది లేదు. ఒకవేళ తను ఎవరికీ తెలియకుండా చుట్టుప్రక్కల ఎవరితో అన్నా అన్నాడేమో అది కూడా తెలీదు. సో తనని ఫేస్బుక్ ఇన్స్టాలో అడుగుతున్నారంట మెసేజ్ చేసేసి, మరి నువ్వు ప్రతిదీ కూడా పబ్లిక్ తెలిసేలా వీడియోస్ పెడుతూ ఉంటావు కదా, మరి అది స్క్రీన్ షాట్ తీసి ఆ మెసేజ్ ఎందుకు పెట్టలేదు? సో ఇంటికి వచ్చి మిమ్మల్ని అడుగుతూ ఉన్నారు అంటే మీ అడ్రస్ అయితే ఎవరికీ తెలియదు కదా దాదాపు, అంటే అవుట్ ఆఫ్ సిటీ కావచ్చు లేకుంటే స్టేట్ కావచ్చు చెప్తున్నాను. ఒకవేళ మీ చుట్టుప్రక్కల వాళ్ళే మిమ్మల్ని దత్తతకు అడుగుతున్నారేమో, ఒకవేళ అలా అడిగి ఉన్నా కూడా
అక్కడ ఉన్న వాళ్ళందరికీ మీ సిచ్యువేషన్ ఏంటో తెలుసు. సో నాకు తెలిసిన వరకు అవుట్ ఆఫ్ సిటీ కానీ స్టేట్ కానీ అడిగి ఉంటే అది కామెంట్ సెక్షన్లో మాత్రమే అడుగుతారు, ఇంటికి వచ్చి మరీ అడగరు. ఎందుకంటే ఒకేసారిగా వాళ్ళకి అడ్రస్ అయితే తెలీదు మీరు చెప్తే తప్ప. సో మీరు ఆ స్క్రీన్ షాట్ ఎందుకు పెట్టలేదు? వాళ్ళు ఒకవేళ వాళ్ళ ఇంటికి వచ్చినా కూడా మీరు ప్రతిదీ అప్డేట్ ఇస్తున్నప్పుడు వాళ్ళని ఎందుకు వీడియోలో చూపించలేదు? వాళ్ళు వీడియోలో కనిపించడానికి ఒకవేళ సహకరించలేకపోయినా ఈ స్క్రీన్ షాట్ అనేది ఉంటుంది కంపల్సరిగా, అది ఎందుకు పెట్టలేదు? నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు తను చెప్తున్నాడు తన వైఫ్కి త్రీ మెంబర్స్ అని చెప్తున్నాడు. ఎప్పటి నుంచో ఇది అనుకున్నదే, డబల్ ధమాకా డబల్ ధమాకా అంటే అందరూ కూడా మళ్ళీ ట్విన్స్ లేకుంటే ఫోర్ మెంబర్స్ అనుకుంటున్నారు. ఆల్రెడీ దేవుడు ట్విన్స్ ఇచ్చేశాడు రెండు సా ఒకసారి, మళ్ళీ ట్విన్స్ కాదు త్రీ మెంబర్స్ ఉన్నారు అని చెప్తున్నాడు. ఎప్పుడో ఫస్ట్లో తన వైఫ్ ప్రెగ్నెంట్ అని చెప్పేసి చెప్పాడు. ఆ తర్వాత ఒక స్కానింగ్ తీసి మళ్ళీ ఇంకొక నెక్స్ట్ స్కానింగ్కి వెళ్ళినప్పుడు కంప్లీట్ అప్డేట్ ఇస్తా అన్నాడు. ఈలోపు తన అన్నం లవ్ మ్యారేజ్ ఎంగేజ్మెంటు ఇలా మెంటల్ ఎక్కిపోవటం ఇట్లాంటివన్నీ వరుస వీడియోస్ వన్ మంత్ నుంచి పెడుతూ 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 విసిగిపోయి అలసిపోయి మళ్ళీ ఇప్పుడు చాలా రోజుల తర్వాత మా లత ప్రెగ్నెంట్ గురించి నేను రివీల్ చేయాలి కదా, అందుకోసమే స్కానింగ్కి వెళ్ళైతే వెళ్ళామండి. అక్కడ వచ్చేసి ఏంటంటే ఆ తర్వాత అప్డేట్ ఇవ్వలేదు కదా, డాక్టర్స్ చెప్పింది ఏంటంటే బ్లడ్ సర్క్యులేషన్ జరగట్లేదు, మంచిగా తినాలి ఎన్ని సమస్యలు ఉన్నా అని చెప్తున్నారు. సో అది డాక్టర్సే కాదు మనం కూడా తెలుసుకోవాల్సిందే. త్రీ మెంబర్స్ ఉన్నప్పుడు ఒక మనిషి ఎలా ఉంటారు, తను అసలు గ్రోతింగ్ ఉందా, తను ప్రెగ్నెంట్ మాకైతే కనిపించట్లేదు, త్రీ మెంబర్స్ ఉన్న ప్రెగ్నెంట్ లాగా అనిపించట్లేదు. సో ఒకవేళ ఉండి ఉండొచ్చు, ఎవరికో ఒకరికి మాత్రమే వంద మందిలో ఉంటుంది కాబట్టి ఆ అదృష్టం మీకు దక్కిందని మీరు అనుకుంటున్నారు. అదృష్టం దక్కటమే కాదండి, కడుపులో ఉన్న బేబీస్ ఆరోగ్యంగా పుట్టడం వరంగా భావించాలి. ఎందుకంటే ఆ అమ్మాయే వీక్గా ఉంది, మరి పిల్లలకి బ్లడ్ సర్క్యులేషన్ ఎలా జరిగిద్ది, తను ఫుడ్ తింటేనే కదా, అది కూడా ఆలోచించుకోవాలి. మీరే చెప్తున్నారు మేమిద్దరు పిల్లల్ని చూసుకోవడమే చాలా కష్టంగా ఉంది, కానీ దేవుడు ఇచ్చాడు కదా మేము వదులుకోవటం ఎందుకు, మేము ఇల్లు కూడా చూసుకుందాం, మా ఇల్లంతా సందడి సందడిగా ఉంటుంది అని అనుకుంటున్నారు. సో మీకు యూట్యూబ్ నుంచి అమౌంట్ వస్తుంది కాబట్టి ఫైనాన్షియల్గా ఎలాంటి ప్రాబ్లం మీకు ఉండకపోవచ్చు. సో మీరు చూసుకోవడానికి అవసరమైతే ఒక పని మనిషిని కూడా పెట్టుకునే అంత శక్తి మీకు ఉండొచ్చు. కానీ ముందు ఆరోగ్యంగా పుట్టాలి అని అనుకోవాలి కాబట్టి కావాల్సిన ఫుడ్ అంతా కూడా తినాలి కదా. లత నువ్వు అసలు సన్నగా ఉంటున్నావు, ఫస్ట్లో ఎలా ఉన్నావో ఇప్పుడు అలానే కనిపిస్తున్నావు, ప్రెగ్నెంట్ అయితే అస్సలు కనిపించట్లేదు, నైటీలో ఉంటున్నావు కాబట్టి ఒకవేళ అవి ఫ్రీ సైజ్ కాబట్టి ఏమీ కనిపించట్లేదు. లేకుంటే తను వీడియోస్ తమ్నేల్ పెట్టేటప్పుడు
లేని ప్రెగ్నెంట్ కూడా కనిపించేలా పెడుతున్నాడు అంటే ఒకవేళ మాకు నైటీస్ల మీద కనిపించట్లేదేమో. సో ఇంకా మీరే అర్థం చేసుకొని ఫస్ట్ ఉన్నదానికంటే ఇప్పుడు త్రీ త్రీ మెంబర్స్ ఉన్నప్పుడు ఇంకా మీరు చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఎందుకంటే ఒక డెలివరీ అనేది మరో జన్మ అంటారు కాబట్టి ఎవరైనా ఒకటేనండి. సో మీరేదో మీ మీద నెగిటివిటీగా మేము చెప్పాలని కాదు, మంచి ఉంటే మంచి, చెడు ఉంటే చెడు, ఇలా చెప్పుకుంటూ వస్తూ ఉంటారు ఎవరైనా సరే. అక్కడ ఉన్న పెద్దవాళ్ళందరూ మరి మీకు సజెషన్స్ ఇస్తూ ఉన్నారు, అయినా కూడా మీరు వీడియోస్లో అడుగుతూ ఉంటున్నారు కాబట్టి వీడియోస్లో చెప్పినా చెప్పకపోయినా మాకు పర్లేదు అనుకొని మీరు కామెంట్ బాక్స్ ఆఫ్ చేసేసుకున్నారు. సో అయినా కూడా నో ప్రాబ్లం అండి, ఇప్పటి నుంచి అయినా సరే కేర్ఫుల్గా ఉండండి. ఇద్దరు పిల్లల్ని చూసుకుంటూ ఇంట్లో పనులు చేసుకుంటూ ఇంకా ముందు ముందు నెలలు వస్తూ ఉంటాయి కాబట్టి ఒక అడుగు తీసి అడుగు వేయటం కూడా కష్టంగానే ఉంటుంది, ఆయాసంగా ఉంటుంది. అవన్నీ కూడా లతా ఫేస్లో అయితే కనిపించట్లేదు, చాలా చాలా హెల్తీగా ఉన్నట్టుగా అనిపిస్తుంది. సో అది కూడా అదృష్టంగానే భావించాలి. డాక్టర్సే చెప్పారు ఇంకా బ్లడ్ సర్క్యులేషన్ జరగట్లేదు, బాగా తినాలి అని చెప్పేసి. నువ్వు తినే ఫుడ్ త్రీ మెంబర్స్కి అసలు సరిపోదు, మరి ఎంత తింటావు ఏంటో అనేది కాదు ఇక్కడ. ఒకేసారి ఎవరూ తినలేరు, కాస్త కాస్త కొద్ది కొద్దిగా అయినా సరే ఎప్పుడు ఆకలి అయితే అప్పుడు తినాలి, హెల్తీ ఫుడ్ తినాలి, ఫ్రూట్స్ అలాగే అన్నీ కూడా నీట్గా ఉండేవి మంచి ఫుడ్ అయితే తీసుకోవాలి. ఎవరు చెప్పినా ఇదే సజెషన్. సో ఈరోజు వీడియో అయితే ఇదండి. మాతో పాటు వచ్చిన ఫ్యామిలీ మేము అయితే ఇక్కడ అనంతారంలో దర్శనం అయితే చేసుకున్నాము. ఈరోజు ఫ్రైడే అవటం వల్ల మార్నింగ్ మాత్రమే ఉంటారనమాట జనాలు, సాటర్డే మాత్రం ఫుల్గా ఉంటారు. ఇక్కడ కూడా దీపాలు వెలిగించే వాళ్ళు వెలిగిస్తూ ఉంటారు. ఇక్కడైతే కృష్ణానది ఉండదు, కానీ వ్యూ మాత్రం సూపర్గా ఉందండి, బ్యూటిఫుల్ వ్యూ. మాతో పాటు వచ్చిన ఫ్యామిలీ చూసారు కదా, ఈ అమ్మాయి అనమాట. సో ఇంకా ఈరోజు వీడియో అయితే ఇదండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు